Welcome to PVR News. Nagarjuna Sagar జలాశయం 26 క్రస్ట్ గేట్లను పూర్తిగా మూసివేశారు. శ్రీశైలం నుంచి సాగర్ కు 50,685 క్యూసెక్ల నీరు వస్తుంది. ప్రధాన జల విద్యుత్ కేంద్రానికి 33.536, కుడి కాలువకు 9500, ఎడమ కాలువకు 49.49, ఎస్ఎల్బిసికి 2400, లో లెవెల్ కెనాల్ కు 300 క్యూసెక్కులు. ప్రస్తుతం జలాశయం నీటి మట్టం 587.70 అడుగుల వద్ద ఉంది. ఇది 305.9222 టీఎంసీలకు సమానం.
నాగార్జునసాగర్ జలాశయం 26 క్రస్ట్ గేట్లను పూర్తిగా మూసివేశారు. శ్రీశైలం నుంచి సాగర్కు 50,685 క్యూసెక్కుల నీరు వస్తుంది. ప్రధాన జల విద్యుత్ కేంద్రానికి 33,536, కుడి కాలువకు 9500, ఎడమ కాలువకు 4949, ఎస్ఎల్బీసీ ప్రాజెక్టుకు 2400, లో లెవెల్ కెనాల్కు 300 క్యూసెక్కుల చొప్పున నీటిని వదులుతున్నారు. జలాశయ నీటి మట్టం 587.70 అడుగుల వద్ద కొనసాగుతుంది. ఇది 305.9222 టీఎంసీలకు సమానం. పులిచింతల ప్రాజెక్టుకు వరద ప్రవాహం తగ్గింది. సోమవారం రాత్రి 7 గంటలకు సాగర్ పరివాహకం నుంచి 32,510 క్యూసెక్కులు, మూసీ నుంచి 3500 క్యూసెక్కులు వచ్చి చేరిందని ఏఈఈ రాజు తెలిపారు.
ప్రజలకు శుభవార్త. Raviteja multi speciality hospital, Raviteja multi speciality hospital, ring road centre, Macherla. మా వైద్యశాలలో అత్యాధునిక వైద్య పరికరాలతో శస్త్రచికిత్సలు చేయబడును. అదేవిధంగా మా వైద్యశాలలో ఎంఐసియు, ఎన్ఐసియు, ఓటీ ఆపరేషన్లు ఎంతో అనుభవం కలిగిన డాక్టర్ కీర్తిరెడ్డి, డాక్టర్ సతీష్, డాక్టర్ చంద్రశేఖర్లచే వైద్య సేవలు అందించబడును. మా వద్ద కార్పొరేట్ వైద్యశాలలో ఎన్నో ఏళ్లు అనుభవం కలిగిన గైనకాలజిస్ట్, జనరల్ మెడిసిన్, జనరల్ సర్జరీలచే వైద్యం చేయబడును. Orthopaedics, polytrauma, OBS and gynaecology, paediatrics, pathology, CT scan, X-ray ల్యాబ్లతో పాటు అంబులెన్స్, ఫార్మసీ సౌకర్యం కలదు. Management doctor Gonuguntla Srikanth, ophthalmologist doctor, doctor Gonuguntla Sai Sushma, MBBS gynaecologist.